Dr.B.R.Ambedkar గారికి, అలాగే నాంచారి గారు చెప్పినట్టు నా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమైనా ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి నా తల్లిదండ్రులు నన్ను చాలా కష్టపడి చదివించి ఈ రోజు నేను డబుల్ డిగ్రీ సింగిల్ పీజీ చేసి ఈ రోజు ఈ వేదిక మీద మాట్లాడడానికి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ఎం మరియు నాంచారి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రముఖులు ఉన్నారో, అలాగే ఈ గ్రామస్తుల ముందు కూడా నేను ఈ విధంగా మాట్లాడటానికి నాకు అవకాశం కల్పించి అసలు ఈ ప్రాసెస్ అంతా అంటే నేను చెప్పిన ప్రతి మాట మీ ముందు నేను పలకడానికి ఏకైక కారకుడైనటువంటి డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా నీలి జైభీములండి. ఇప్పుడు మన ఎంఎస్ఆర్ గారు పాట పాడుతూ లాస్ట్ లో ఒక చిన్న విషయం చెప్పారు, దాని నుంచి నేను స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. నేను ఏ ప్రసంగంలో కూడా ముందే ప్రిపేర్ అయ్యి రాను, అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని మాట్లాడటం నాకు అలవాటు. ఆయన ఒక మాట అన్నారు, మనకి కళ్ళుండి కూడా గుడ్డివాడిలాగా, చెవులుండి కూడా చెవిటివాడిలాగా వినలేని పరిస్థితిలో మనం ఉన్నాం అని చెప్పేసి ఆయన అన్నారు. ఒక చిన్న మాట మీ అందరికీ తెలిసినటువంటి ఒక సామెత చెప్తాను. ఏంటంటే, గుడ్డివాడు మొట్టమొదటిగా చూపు వచ్చిన తర్వాత దేన్ని వదిలేస్తాడండి? దేన్ని వదిలేస్తాడు గుడ్డివాడు? ఫస్ట్ గా చూపు వచ్చిన తర్వాత ఫస్ట్ గా వదిలేసేటటువంటిది అతని చేతికి ఉన్నటువంటి కర్రను. ఎందుకంటే ఆ కర్రతో అతనికి అవసరం లేదు. ఈ మాట ఎంఎస్ఆర్ గారు చెప్పినట్టు ప్రస్తుతం మనకి చూపు వచ్చిన గుడ్డి వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది మన జాతి. ఎందుకంటే మనం వదిలేసింది ఎవరిని? Dr.B.R.Ambedkar గారు అనేటటువంటి ఒక కర్రని. Dr.B.R.Ambedkar గారు అనేటటువంటి మన చేతిలో ఉన్న స్టిక్ ని మనం వదిలేసి 134 సంవత్సరాలు ఆయన జన్మించిన తర్వాత కూడా ఈ రోజుకి మనం వాడవాడలో ఎవరో ఒక ఎంఎస్ఆర్ గారు, నాంచారి గారు, ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి కాకి ఈయన పిచ్చేశ్వరరావు గారు, ఈయన ఇంతకు ముందు చెప్తున్నారు అంబేద్కర్ గారి విగ్రహాన్ని గురించి, ఈయన ఎన్నో ఉద్యమాలు ఫైట్లు చేశారు. ఇలాంటి ఎందరో వ్యక్తుల యొక్క కష్టం స్ఫూర్తి వలన ఈ రోజు మనం ఇంకా ఈ బట్టలో స్వేచ్ఛగా తిరిగి ఇంత హుందాగా మనం బతకగలుగుతున్నామంటే అంబేద్కర్ గారి తదనంతరం ఎంతో మంది వ్యక్తులు వాళ్ళ జీవితాల్ని, వాళ్ళకు ఉన్నటువంటి పనులన్నీ బిజీ షెడ్యూల్ని వదిలేసి ఈ విధంగా ఇటువంటి సభని ఏర్పాటు చేసి మనం ఇంకా అంబేద్కర్ గారి గురించి తెలుసుకునే పరిస్థితుల్లో మనం ఉండకూడదని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, నేను అంబేద్కర్ గారు ఏప్రిల్ 14 1891లో ఆయన జన్మించారు, ఇలాంటి విషయాలు నేను చెప్పనండి. నేను స్ట్రైట్ గా మనందరికీ దగ్గరగా ఉన్నట్టే నేను మాట్లాడతా. ఏంటంటే అంబేద్కర్ గారు మొట్టమొదటిగా కోరుకున్నది ఏంటంటే, ఆయన ఒక 3 విషయాలు మనకి చెప్పారు: బోధించు, సమీకరించు, పోరాడు. దీనితో పాటు ఇంకోటి కూడా చెప్పారు ఆయన, ఏంటంటే లిబర్టీ, ఈక్వాలిటీ అండ్ ఫ్రెటర్నిటీ. ఇక్కడ ఉన్న వాళ్ళకి, వేదికను అలంకరించిన వాళ్ళకి తెలుసు, నేను దాని తెలుగులో చెప్తాను మీకు. స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావం, ఈ మూడు ఆయన ఎందుకు కోరుకున్నారో తెలుసా? అసలు ఒక విషయం అండి, జనరల్ గా అంబేద్కర్ గారికి మనకి ఉన్నటువంటి సంబంధం ఏంటండి? ఎప్పుడైనా మనం పడుకున్నప్పుడు, మనం ఖాళీగా ఉన్నప్పుడు, మీలో ఎవరైనా సరే, మీకన్నా చిన్నవాడిని ఉండొచ్చు, వయసులో కొంతమంది పెద్దవాడిని ఉండొచ్చు, ఒక్కసారి ఈ వేదిక అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమం ఒక్కసారి ఇంటికి వెళ్ళి మీరందరూ పడుకునే బదులు పడుకునేటప్పుడు ఒకసారి ఆలోచించండి, అంబేద్కర్ గారికి మనకి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
ఎక్కడో మనలాగే ఒక అంటరాని కులంలో పుట్టి మురికివాడలో జీవించి ఈ రోజు ఈ యావత్ ప్రపంచం భూభాగం ఎంత విస్తీర్ణమైతే ఉందో అంత విస్తీర్ణంలో 25 రాష్ట్రాలు, ఎన్నో కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ రోజు ఆయన జన్మదినాన్ని సెలవు దినంగా ప్రకటించారంటే మనం ఎక్కడ పుట్టాం, ఆయన ఎక్కడ పుట్టాడు, ఆయన మనకి చేసిన పని ఏంటి, మనం బ్రతికే బ్రతికేంటి, ఒక్కసారి గుండెల మీద చేసుకుని ప్రతి ఒక్కరూ ఆలోచించండి. అంటే మనకి ఉన్నటువంటి సోర్స్, మనకు ఉన్నటువంటి అవకాశాలను బట్టి మనం చాలా గొప్పగా బ్రతుకుతున్నాం. ఎందుకంటే కారణం because of reason the power of Dr.B.R. Ambedkar గారు. ఈ రోజు మనం కట్టిన 3 అంతస్తుల బిల్డింగ్, ఈ రోజు నడిచే ఈ సిమెంట్ రోడ్డు, ఈ రోజు మనం కట్టుకున్నటువంటి ఈ భవనాలు, ఈ రోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సభా వేదిక because of reason the power of Dr.B.R. Ambedkar గారు. ఆయన మనకి ఇచ్చినటువంటి భిక్ష. ఇంతకు ముందు ఆయన ఒక చిన్న వ్యక్తిగా ఈ కుర్రోడంత వయసులో ఉన్నప్పుడు ఇప్పుడు పాట రూపంలో వినిపిస్తారు. ఆ పాటలో ఉన్న ప్రతి లిరిక్ ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే ఆయన ఎన్నో కష్టాలు పడబట్టే ఆయన మీద ఆ పాట ఒక రచయిత రాయగలిగాడంటే దాని ఆ పరమార్థం ఏంటంటే ఆయన ఎన్నో కష్టాలు పడితే ఆయన మీద పాట రాయడానికి ఆ లిరిక్ వచ్చింది. అంటే అర్థం ఏంటి? ఆయన సుఖపడితే పదాన్ని ఒక రచయిత ఆ రకంగా వర్ణించలేడు. మన జనరల్గా చాలా మందికి మూవీస్ లో ఉన్న డైరెక్టర్ గురించి తెలుసు, కానీ అంబేద్కర్ గారి పాట రాసినటువంటి కొంతమంది రచయిత పేర్లు చెప్పండి అంటే మీరు చెప్పలేరు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో, నేను కూడా చెప్పలేను. ఎందుకు చెప్పండి? ఆ పాటను ఆనందించడం వచ్చు, కానీ అంబేద్కర్ గారి పడ్డ కష్టాన్ని పాట రూపంలో అందించిన రచయిత ఇలా పాట పాడి మనందరికీ వినిపించే వాళ్ళ గురించి మనం ఎప్పుడు మాట్లాడుకోం. సరే, పాయింట్కి వస్తాం. విషయం ఏంటంటే ఆయన మన నుంచి కోరుకున్నటువంటి లిబర్టీ, ఈక్వాలిటీ, ఏ ఫ్రెటర్నిటీ అయితే ఉందో ఈ సోదరభావం అనేది ఎప్పుడైనా మన గ్రామాల్లో మన పక్కవాడికో, మన ముందు వాడికో, మన వెనక ఉన్న వ్యక్తులతో మనం ఎప్పుడైనా సోదరభావంతో మెలుగుతున్నామో లేదో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే దీనిని కోరుకున్నది ఎవరో కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనం చేసే ప్రతి పనిలో కూడా ఆయన్ని స్మరించుకుంటూ ముందుకు వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా ఆయన మనకి ఏం చెప్పాడు, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మనకి ఏం చెప్తుంది, ఈ గ్రామంలో ఉన్న యువత అయినా, అంటే నేను స్పెసిఫిక్ గా వీళ్ళ గురించే చెప్పట్లే, ప్రతి ఒక్క యువత మనకి సంబంధించినటువంటి జాతిలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి ఆయన పాట రూపంలో చెప్పారు. మళ్ళీ చెప్తున్నా, ఆ పాటని అనుసంధానం చేసుకుని మాట్లాడుతున్నా నేను. ఏ కులానికో ఏ వర్గానికో సంబంధించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కాదు. కేవలం ఆయన్ని మనం మాత్రమే ఓన్ చేసుకుని మన అంబేద్కర్ గారు అనే పదం కాకుండా ఆయన ఇప్పుడు లేటెస్ట్ గా పెట్టినటువంటి ఓబీసీ రిజర్వేషన్ వరకు కూడా ప్రతి ఒక్కరికి ఈ రోజు ఆయన కల్పించినటువంటి రిజర్వేషన్ పుణ్యం అని చెప్పి వాళ్ళు వాళ్ళు పొందేటటువంటి రిజర్వేషన్ పొందుతున్నారు. కానీ మనకి ఈ ప్రపంచం మొత్తం పాడే పాట ఒకటే, ఎస్సీలకి ఆయన రిజర్వేషన్ రాశారు, రిజర్వేషన్ అనుభవించి బ్రతుకుతున్నారు. నిజంగా చెప్పండి, మీరు అందరూ గుండెల మీద చేసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రిజర్వేషన్ ఉపయోగించుకుని ఎంతమంది జీవితాలు మనలో మారినాయి, మనం ఎంతవరకు మన యొక్క జీవితంలో పురోగతిని సంపాదించుకున్నాం అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఆయన ఈ ప్రపంచంలో మనకి ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధాన్ని మనకి ఇచ్చారు. వెపన్ ఏంటో తెలుసండి, అది చదువు. 3 అక్షరాలు కలిగినటువంటి ఒక ఆయుధాన్ని మనకి ఇచ్చారు. ఆయన ఏమి ఇచ్చారు మనకి? చదువు. ఆ చదువు మీరు చదవండి రా, ఈ ప్రపంచం మీ వైపు చూస్తుంది అని చెప్పి చూపించినటువంటి మొగాడు మునగాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు ఆయన కష్టపడి చదవకపోతే మీరు మేము ఈ రోజు ఇక్కడ కూర్చుని ఆయన్ని స్మరించాల్సిన అవసరం మనకుందా? ఆయన చదవకపోతే ఈ రోజు ఆయన ఆ రోజు పార్లమెంట్ కు పంపించి ఈ రాజ్యాంగాన్ని రాయడానికి అవకాశం ఆయనకి ఏ ఒక్కరన్నా కల్పించే వాళ్ళ? మీరు ఒకసారి ఆలోచించండి. మీ అందరికీ ఈ విషయం తెలిసిందే, నేనేం కొత్త విషయాలు చెప్పట్లా. ఈ రోజు ప్రపంచం మొత్తం మన గ్రామాల్లో ఎవరో మనకి చిన్న చిన్న డొనేషన్స్ ఇస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకునే స్థాయి నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక వ్యక్తి సొంతంగా ఆయన విగ్రహాన్ని నిర్మించే స్థాయికి ఎప్పుడైతే మనం ఎదుగుతామో అది నిజంగా మనం ఆయనకి ఇచ్చేటువంటి నివాళి. బాగా గుర్తుపెట్టుకోండి, ఒకరు చందా ఇస్తే గ్రామంలో విగ్రహం కల్పించడం కాదు, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం? ఒక్క మాట, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించి 134 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఏ రోజు ఇన్ని కోట్ల మంది నిమ్న జాతుల నుంచి ఒక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరొకసారి మనకి ఎందుకు మనలో నుంచి పుట్టలేదో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కేవలం ఒకటే, మన మధ్య జస్ట్ ల్యాక్ ఆఫ్ యూనిటీ. మనకి యూనిటీ లేకపోవటం వల్ల ఎవడో చేసే కార్యక్రమానికి మనం సపోర్ట్ చేయకపోయినా పర్వాలా, ఆ కార్యక్రమాన్ని వెనకలాగడానికి మాత్రం దయచేసి ఎవరో ప్రయత్నించకండి. మనం చేయలేని పని ఎవరో ఒకరు ముందుకు తీసుకెళ్లి దాన్ని కాస్త ముందుకు నెట్టుతున్నప్పుడు వీలైతే ఉపకారం చేద్దాం, కానీ ఎవరికి అపకారం అయితే చేయొద్దు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారసులుగా, ఈ నిమ్న జాతి బిడ్డలుగా మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడూ కూడా కష్టపడి చదువుకుని తన స్థానాన్ని తన కాళ్ళ మీద నిలబడి ఈ ప్రపంచానికి మా నిమ్న జాతి బిడ్డలందరికీ నేనున్నాను రా అని చూపించిన మగాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ మనం ఏం చేస్తామంటే ఎప్పుడు కూడా వెనకడిగేసి ఎక్కడో ఉండిపోయి మనం ఎవరో ముందుకెళ్తుంటే మనం వెనకాల నుంచి జస్ట్ చేతులు కాళ్ళు ఇలా చూసి కళ్ళతో మనం వాళ్ళు అభివృద్ధి చెందుతుంటే మనం వెనక్కి అభివృద్ధి చెందకుండా చూస్తూ బాధపడుతూ ఇలాగే నిలబడిపోతాం. కారణం ఏంటంటే మనం చాలా పవర్ఫుల్ అయినటువంటి 3 అక్షరాల చదువు ఏదైతే ఉందో దాన్ని మనం కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు ఈరోజు వీళ్ళందరూ చాలా చిన్నపిల్లలు ఇక్కడికి వచ్చి మన జార్జి గారి అండర్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. నేను ఆల్రెడీ చాలాసార్లు చూసాను. ఇలాగే మన పిల్లలకి కూడా who is our God అని అంటే మనం చెప్పే మొట్టమొదటి పని మాట ఏంటంటే గాడ్ is Jesus. నేనేం పాస్టర్ కాదండి, జనరల్గా చెప్తున్నాను. ఇంకొకరు ఏం చెప్తారంటే our God is Lord Krishna, Lord Rama, whatever Lord Shiva. ఈ విధంగా మనం చెప్తాం. మనం టీచ్ చేయాల్సింది ఏంటంటే మన దేవుడు డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారిని ఏ రోజైతే చెప్తారో ఆ రోజు మీ బిడ్డలు చదువుకుని ఈ సమాజానికి మన వంతు కృషి చేస్తూ ఖచ్చితంగా ఈ సమాజంలో ఒక ఐడెంటిటీ సంపాదించకపోతే ఖచ్చితంగా నన్ను అడగండి. ఎందుకంటే వీడిని మాటలు చెప్తున్నాడు, వీడేంటని. ఈ రోజు నా కొడుకును నా ఇంటికి వెళ్ళి అడిగి, నాన్న లక్కీ కమ్ here అని చెప్పాను అడిగి, who is our God అంటే డాడీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్తాడు. నేను చేసే మీకు చెప్తున్నా, నేను చేయకుండా మీకు చెప్పట్లా. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటి?
మన బిడ్డలు బాగా చదువుకుని ఉన్నతమైన స్కూళ్ళలో చదువుకుని ఒక పొజిషన్లోకి వెళ్ళాలి. ఈ రోజు ఈ జ్ఞానసభ పెట్టి మనం ఒక వ్యక్తికి మనం తెలిసిన జ్ఞానాన్ని షేర్ చేస్తున్నామని అంటే మనం మన చిన్నప్పటి నుంచి మన బిడ్డలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనే ఒక మహనీయుడి గురించి మనం చెప్పడం స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీలో ఎంతమంది బైబిల్ చదువుతారో నాకైతే తెలీదు. నేను ఎప్పుడు బైబిల్ చదవలేదు. నేను ఏ దేవుణ్ణి క్రిటిసైజ్ చేసి మాట్లాడట్లా. అలాగే మన బిడ్డలకి మనం నమ్మే దేవుడితో పాటు ఆయన రాసినటువంటి భగవద్గీత, ఖురాన్, ఏదైతే బైబిల్ ఉందో ఈక్వల్ టు వీటన్నిటికీ సమానమైనటువంటి ఒక గ్రంథం ఆయన రాశారు. That is constitution of India. అది ఒక్కసారి మీరు చదవండి, మీ బిడ్డలకు చదవండి. కనీసం ఇక్కడున్న మనం ఈ నియోజకవర్గం కాదు ఏ నియోజకవర్గానికైనా వెళ్ళి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసేటటువంటి రైట్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఆయన రాశారు. స్వేచ్ఛ, సమానత్వం, మనకు నచ్చినటువంటి మాటని మనం ఎక్కడైనా సరే ఒక రోడ్డు మీద నిలబడి మాట్లాడగలుగుతున్నామంటే ఆ విషయాన్ని కూడా మనకి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఆయన పొందుపరిచారు. కాబట్టి ఇంకొక మాట ఏంటంటే ముగిస్తున్నాను, ఏమనుకోవద్దు. కొంచెం విషయం ఏంటంటే నేను ఇంకొక మాట ఇక్కడ ఉన్నటువంటి మహిళలను ఉద్దేశించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా. అమ్మా, మీరంతా నా తల్లులతో సమానం, అంత వయసులో ఉన్నారు. మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఒక విషయం చెప్పారమ్మా. ఏ దేశ అభివృద్ధి అయినా, ఏ గ్రామ అభివృద్ధి అయినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరి అభివృద్ధి అయినా సరే అక్కడ ఉన్నటువంటి స్త్రీ ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో అప్పుడు మాత్రమే ఆ దేశము, ఆ రాష్ట్రము, ఆ వాడ అభివృద్ధి చెందుతుంది అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారమ్మా. అంటే దీని పరమార్థం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి మహిళలు ఎవరైతే మీరైతే ఉన్నారో మీరందరూ కూడా ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో, మన బిడ్డలు మన కుటుంబాలు అయితే ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో అప్పుడే మనం అభివృద్ధి చెందినట్టు, ఆయన ఆత్మ శాంతించినట్టు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి బిడ్డల్ని చదివించండి. మీరందరూ ఆ పని చేస్తున్నారు. ఎక్కడా కూడా మీరు ఒక పూట పస్తుండైనా సరే ఖచ్చితంగా మీ బిడ్డలు మాత్రం చదివించండి. ఎందుకంటే మా అమ్మ కూడా చాలా కష్టాలు పడిన తర్వాతే నేను ఈ రోజు మీ ముందు మాట్లాడటానికి వచ్చాను. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను చేసే రిక్వెస్ట్ అది. అలాగే ఇంకొక మాట ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్తూనే ఉన్నాను. ఆయన గురించి ఇంకొక 4 విషయాలు చెప్పి నేను ముగిస్తా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా మీరు చాలా మంది ఇప్పుడు మనం ఏప్రిల్ 14th వచ్చేసరికి కొన్ని ప్లకార్డ్స్ అనేది మన పామర్ సెంటర్ లో కొన్ని చోట్ల మీరు చూస్తారు. ఎప్పుడు కూడా మేకల్ని గొర్రెల్ని బలిస్తారు, సింహాలను ఎప్పుడు కూడా ఎవరు బలి ఇవ్వరు అని చెప్పేసి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. దాని అర్థం మనకి ఏంటంటే జస్ట్ అక్కడ ఉన్నటువంటి ఒక ఫ్లెక్సీ మీద రాసి ఊరికే మనం చదువుకుని 4 సార్లు ఎగరేసి 2 ఫోటోలు తీసుకుని 4 వీడియోలు తీసుకుని స్టేటస్లు పెట్టడానికి ఆయన తన కలం నుంచి రాయలే. కులం అనే లేని సమాజం కోసం కలం పట్టినటువంటి విప్లవ వీరుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి చిన్న కొటేషన్ ని మనం ఎక్కడో రాసుకుని జస్ట్ ప్లకార్డు మీద చూపించడం కాదు, అది మన గుండెల్లో మనం ఏ రోజైతే రాసుకుంటామో ఖచ్చితంగా ఆ రోజు ఆయన ఇప్పుడే కాదు, మన జనరేషను, మన తర్వాత జనరేషన్, తర్వాత ఉన్నటువంటి జనరేషన్స్ అన్ని కూడా ఆయన ఎప్పుడు కూడా పూజిస్తూనే ఉంటారు. దయచేసి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనమందరం కూడా ఒక జనవరి 1, ఒక క్రిస్టమస్ వచ్చినప్పుడు, సంక్రాంతి, ప్రతి పండగ ఎలా చేసుకుంటామో మీలో ఎవరైనా ఒక్క పర్సన్ నాకు చెయ్యొద్దండి, నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా. ఏ రోజైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతికి ఎవరైనా ఇల్లు కడుక్కుని వాళ్ళ గుమ్మాలు తుడుచుకుని ఆయన ఈ రోజు ఈ జీవితాన్ని ప్రసాదించినటువంటి దేవుడి యొక్క జయంతికి మన ఇళ్లలో ఎప్పుడైనా సరే ఆయనకున్న ఫోటోని కిందకు తీసి ఒకసారి గోడ మీద పెట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారండి? ఎప్పుడైనా సరే మీ గుండెల మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించండి. మీకన్నా చిన్నవాడిని. ఎన్నో జయంతులు, వర్ధంతులు ఎవరెవరియో చేస్తాం, ఇంక్లూడింగ్ పొలిటికల్ లీడర్స్ కూడా. మనం నమ్మినటువంటి భగవంతుడు వచ్చేసరికి ఇల్లు మొత్తం కడిగేస్తాం, మొత్తం అన్ని చేస్తాం. ఈడేంట్రా అని అనుకుంటున్నారేమో. నేను చేసే ప్రతి పని కూడా నేను ఎవరికి చెప్పను, బహిరంగంగా ఈ రోజు చెప్తున్నా మీకు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకే ఒక విషయం, ఏప్రిల్ 14, కనీసం డిసెంబర్ 6 కాకపోయినా ఏప్రిల్ 14 ఒక్కసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజు మీ ఇళ్లలో ప్రతి ఒక్క ఇళ్లలో ఎవరు నచ్చే దేవుడు వాళ్ళ ఫోటోలు ఉంటాయి. అంబేద్కర్ గారి ఫోటోలు ఎంతమంది దగ్గర ఉన్నాయో నాకైతే తెలియదు ఇంట్లో. ఆ ఒక్క ఫోటోకి మాత్రం దయచేసి మనస్ఫూర్తిగా ఒకసారి నమస్కరించి ఫోటో కిందకు తీసి కాస్త తుడిచి మాత్రం గోడకు పెట్టండి. నేను మిమ్మల్ని అందరినీ సభాముఖంగా కోరుకునేది అది ఒకటే. ఫైనల్ గా ఇంకొక విషయం ఏంటంటే, మీరందరూ కూడా ఈ గ్రామంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏ కార్యక్రమం అయితే ఉందో ఇదే కార్యక్రమం కాకుండా మునుముందు ఎవరైతే ఈ ప్రోగ్రామ్ ని కోఆర్డినేట్ చేస్తూ ముందు తీసుకెళ్తారో మీలో మీకున్నటువంటి ఆ పరిస్థితులను బట్టి కాకుండా ఎవరైనా అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా ఎక్కడ జ్ఞాన సభ పెట్టినా మీ అందరూ అటెండ్ అవ్వాలని కూడా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే ఎక్కడ పెట్టినా ఈ మండలంలోనే పెడతారు కాబట్టి మనందరం కూడా ఒకసారి మనకు అవకాశం కుదిరినప్పుడు అందరం ఒక చోట గ్యాదర్ అయితే చూసే బయట వ్యక్తులకి మనకి అందరికీ కూడా మనం అందరం ఒక తాటి మీద ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మనందరం కృషి చేస్తామని చెప్పి ఈ సమాజానికి మనం తెలియజేసినట్టు కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ రోజు మనం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమాన్ని ఊరికే సిల్లీగా తీసుకోకుండా దీన్ని కాస్త సీరియస్ గా తీసుకుని అందరూ కూడా ఒక చోటకి ఇంకా ముందు ముందు కోఆర్డినేట్ చేసుకుంటూ అందరూ కూడా చాలా బాగుండాలి, అందరూ కలిసి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో మీరందరూ కూడా చేయి చేయి కలపాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.